కుండ చికెను, చికెన్ తేవాలి. కొంచెం నీళ్ళు పోయాలి, బాగా ఉడకబెట్టాలి. ఉడకబెట్టినాక, ఉడికినాక రక్తం పిసికి దీనిలో వేయాలి. సొడై అవుతుంది. దానిలో ఉప్పు, రక్తం రెండే, అందులో ఏం లేదు. నూనె లేదు, పసుపు లేదు, ఎల్లిపాయ లేదు, ఏం లేదు. చింతపండు, ఉప్పు రెండే దాన్ని సొడాయి చేస్తాం చికెన్.
టైం చెప్పు.
చెప్పు.
చల్లగా కదా, చల్లగా కదా, కరెక్ట్.
అయిపోయింది. రక్తం పోయేటప్పుడు మాట్లాడవద్దు, మాట్లాడకుండా పోయాలి. మాట్లాడితే చికెన్ పలిగిపోతుంది. మాట్లాడకుండా పోయాలి. చికెన్ అయిపోయింది. నెత్తురు పోసిన, రక్తం పోసిన, చింతపండు పిసకాలి నెత్తురులా. ఇట్లా పోసి నెత్తురు, రక్తం పోయాలి. చికెన్ సోయ్ అయిపోయింది. పిండి వేయాలి, మంచిగా ఉంటుంది. మాది కొండాపూర్ తండా, దూదిమెట్ల మండలం. మేము గురిజగుంట వాగు మీద వచ్చి నేను హోటల్ పెట్టిన. చికెన్ సోడాయి, మటన్ సోడాయి, చికెన్ ఫ్రై, కుండ చికెను, జొన్న రొట్టెలు అన్నీ చేసి ఇస్తాం.
స్పెషల్ జొన్న రొట్టె.
రొట్టె కట్టెల మీద, కట్టెల మీద పోయి, కట్టెల పొయ్యి. కుండ, చికెన్ కుండ.
ఇప్పుడు యూట్యూబ్ మొత్తం పోతుంది.
దేనికి స్పెషల్ చేస్తున్నావు అమ్మా?
రొట్టె, జొన్న రొట్టె. సొడాయి మీద మంచిగా ఉంటుంది. సొడాయి చేసుకోవాలి. సొడాయి మీద రొట్టె తినాలి, మస్తు ఉంటుంది. పజ్జొన్న జొన్న రొట్టె ఇది. పజ్జొన్నలు 80 రూపాయల కిలో జొన్నలు. కట్టెల పొయ్యి, గ్యాస్ గీత ఏం లేదు, అంతా కట్టెలే. కుండలో వండుతా, రొట్టె చేస్తా పెంక మీద. మా లంబాడోళ్ళం మేము. నా పేరు ఇస్లావత్ బుజ్జి. హనుమతాండ, గ్రామ పంచాయతీ హనుమతాండ.